పోతాయి? వైన్ షాపులో క్వార్టర్ సీసా ఎంత? వంద రూపాయలు. గవర్నమెంట్కి అందులో ఎంత పోతాయి? ఆ యాభై రూపాయలలో పెడతండి బువ్వా. అమ్మ ఎవరిని బ్లేమ్ చేయడానికి కాదు. ఈ మంచిగా సన్న బియ్యం పెట్టి, ఈ సన్న బియ్యం పెట్టి, ఈ సన్న బియ్యంలో మంచిగా కోడిగుడ్డేసి, ఇంత కందిపప్పు పెట్టి, ఇంత పెసరపప్పు పెట్టి, మంచిగా ఒక స్వీట్ వేసి అన్ని పౌష్టికాహారం పెట్టినట్టయితే మీ అందరి మధ్యలో రేవంత్ రెడ్డిని నేను అభినందించేటోడిని, రేవంత్ రెడ్డికి పోయి దండలేసేటోడిని. ఇందులో కోడిగుడ్డు లేదు, కందిపప్పు లేదు, పెసరపప్పు లేదు, రాజమా గింజలు లేవు. ఇంత వెన్న తిన్నారా అమ్మ ఎప్పుడన్నా మీరు స్కూల్లో? బట్టరు మీ జీవితంలో వెన్న తిన్నారా ఎప్పుడన్నా స్కూల్లో బట్టరు? కానీ ఫారెన్లో ప్రతి పాప ఇంత వెన్న తింటుంది. ఎంత చేతులతో చెప్పండి? వంద గ్రాముల బటర్ తింటారు ఫారెన్లో ప్రతి పాప. మనం బటర్ తిన్నామా ఎప్పుడన్నా? బటర్ తెలుసా అసలు? తెలియదు. ఇందులో బటర్ ఉందా, గుడ్డు ఉన్నదా, కందిపప్పు ఉందా, పెసరపప్పు ఉందా, ఇంత స్వీట్ ఉందా, పోనీ సన్న బియ్యం ఉన్నాయా? ఏమీ లేవు. ఇవన్నీ ఉన్నట్టయితే రేవంత్ రెడ్డిని మనం అభినందించాలి. నేను ఇప్పుడు అభినందించలేకపోతున్నా. మనం తినే ఆహారాన్ని బట్టే మన మెదడు తయారైద్ది. మనం తినే ఆహారాన్ని బట్టే మన తెలివితేటలు ఉంటాయి. మన తెలివితేటలు మంచిగా ఉంటే మనకు చదువు వస్తుంది, మనం కలెక్టర్లు అవుతాం, డాక్టర్లు అవుతాం. కాబట్టి మంచి అన్నం పెట్టాలి మాకు ప్రభుత్వం అనే వీడికి వచ్చినా నేను. వేరే ఏ పని మీద రాలే టీచర్ గారు. నేను మంచి చేస్తే అభినందించడానికి వచ్చిన, చెడు చేస్తే అడుగుదామని వచ్చిన. కాబట్టి మాకు మంచి అన్నం పెట్టండి అని మనం అందరం అడుగుదాం. ఓ రేవంత్ రెడ్డి గారు అనండి, ఓ రేవంత్ రెడ్డి గారు,
రేవంత్ రెడ్డి గారు,
ఓ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు,
మాకు ప్రతిరోజు
మాకు ప్రతిరోజు
రెండు కోడిగుడ్లు పెట్టండి,
రెండు కోడి గుడ్లు పెట్టండి,
యాభై గ్రాముల వెన్న బటర్ పెట్టండి,
యాభై గ్రాముల వెన్న బటర్ పెట్టండి,
రోజుకి ఎనభై గ్రాముల ప్రోటీన్ పెట్టండి,
రోజుకు ఎనభై గ్రాముల ప్రోటీన్ పెట్టండి,
ఒక్క స్వీట్ ముక్క పెట్టండి డైలీ.
ఒక స్వీట్ ముక్క పెట్టండి డైలీ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఇందులో ఏమైనా తప్పు మాట్లాడినామా? నేను ఒక్క తప్పు మాట్లాడాను చెప్పండి. అంత నిజమే మాట్లాడినా అని అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చేతులు లేవా మీకు? అరే ఒకే చేయా. అది అందుకనే మనం మంచి ఆహారం తింటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇంత వేడిలాగా ఇంత మ్యాట్ ఉందా అమ్మ? బండలు కాలిపోతున్నాయి, బండలు కింద మ్యాట్ ఉందా? మంచినీళ్ళు ఎట్లున్నాయి? బోరా మినరల్ వాటరా? మినరల్ వాటర్ లేదా? అరే అల్లా, మినరల్ వాటర్ లేదా? అరే మినరల్ వాటర్ తాగకుండా మరి ఈ కడుపులో ఏం కావాలమ్మా? మరి ఏమైపోవాలమ్మా కడుపు? ఇక తింతల్లి నువ్వు బో తినకపోతే ఇక తిని తిని. ఇది గోరు ముద్ద అంటే ఇది ఇట ఆ అన్నం కింద గోరు పెట్టాలి, అది గోరు ముద్ద అంటారు. లాయర్ గారికి పెట్టాలి, పిడుగు పిడుక్కు పెట్టాలి. దా అట్లా గట్ల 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 గట్ల. ఏది ఎస్ఐ గారు ఇక్కడ నన్ను గాలి చంపే ఎస్ఐ గారు ఏది? ఇవిరా. అది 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 ఓకే అమ్మా. ఏ డాక్టర్ గారు ఏది? ఏది డాక్టర్ ఏది? ఏడా? ఇక్కడ మేము కోరేది ఒకటే అమ్మా, మనం ఈ ప్రభుత్వానికి మనమే ట్యాక్సులు కడుతున్నాం, మనమే పైసలు కడుతున్నాం ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి ఇంట్లో నుంచి సొమ్ము ఇయ్యట్లే, ఆయన ఇంట్లో నుంచి ఇయ్యట్లే, ఆయనకి మన ప్రభుత్వంకి మనమే ట్యాక్సులు కడతాం. మన నాన్న అమ్మ కష్టం చేసి కూలీ నాలి పని చేసుకొని రోజుకు ఐదు వందలు తెస్తారు కదా, ఐదు వందల కోటర్ తాగుతారు, మందు కొనుక్కుంటారు, బట్టలు కొంటారు, కందిపప్పు కొంటారు, చింతపండు కొంటే అందులో నుంచి వంద రూపాయలలో పది రూపాయలు రేవంత్ రెడ్డికి పోతాయి. అంటే ప్రతి ఇంట్లో నుంచి రేవంత్ రెడ్డికి రోజుకి ఎంత పోతాయి? యాభై రూపాయల నుంచి వంద రూపాయలు పోతాయి. ఆ అందరి దగ్గర మూడున్నర కోట్ల మంది దగ్గర వంద వంద రూపాయలు వంద వంద రూపాయలు ఆయన సంచిలు వేసుకుంటాడు. సంచిలు వేసుకొని మనకి ఈ అన్నం పెడతాడు. అంటే పైసలు ఎవరి?
మనై
మనయే అనండి గట్టిగా. ఈ పైసలు ఎవరి? గవర్నమెంట్ దగ్గర ఉన్న పైసలు. ఈ ఓట్లు ఎవరి? ఈ రాజ్యాంగం ఎవరిది? ఈ పోలీసులు ఎవరు? అంతా మనదే. పేరెవరిది? రేవంత్ రెడ్డిది. అందుకనే రేవంత్ రెడ్డికి గజమాలతోటి పెద్ద పూలదండతోటి హైదరాబాద్ పోయి రేవంత్ రెడ్డి మెడలో మనందరం దండేద్దాం. ఎప్పుడేద్దాం? మనకి రోజు రెండు కోడిగుడ్లు పెట్టాలి, యాభై గ్రాముల వెన్న పెట్టాలి, రోజు పెసరపప్పు, రాజమా, కందిపప్పు పెట్టాలి. రక్తం పట్టడానికి మంచి మంచి ఐరన్కి సంబంధించిన ఐరన్ పట్టాల. మీకు ఆడపిల్లలకి పద్నాలుగు శాతం ఐరన్ ఉండాలి. ఎంత ఉండాలి?
పద్నాలుగు శాతం.
మనకెంత ఉన్నది ఐరను? పదకొండు, పన్నెండు, తొమ్మిది, ఎనిమిది. ఇది మన ఐరన్ శాతం. మన రక్తాన్ని ఎవడు దోసుకపోతున్నాడు? మనకి అన్నం పెట్టనోడే మన రక్తాన్ని దోసుకపోతున్నాడు. ఆడపిల్లలకు పద్నాలుగు శాతం రక్తం ఉండాలి. మనకి రక్తం లేదు. గింత గింత ఉన్నారు, గింత గింత బక్కగా. ఇలా బరువు మిషన్ తెద్దాం అనుకున్నా, అది ఆయన ఆగిపోయింది. అడేలు సార్ అని ఉన్నాడు, ఆయన ఇడికొచ్చినట్టయితే ఉగ్రాకులు ఊగేటవాడు. మళ్ళీ ఇవాళ మొన్న రెండు వేలు పోగొట్టుకుంటాడు మనిషి పాపం.
అమ్మ మీరు మేడంసా టీచర్లా? కూర్చోండి. అందుకని ఏదైనా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం బతకాలంటే ప్రజా ప్రజాస్వామ్యం బతకాలంటే ప్రశ్నించాలి. ప్రజాస్వామ్యం బతకాలంటే మన అయ్య ఏదైనా తప్పు చేస్తే మిమ్మల్ని కొట్టిండు అనుకో, మీ అయ్య అడుగుతావా అడగవా?
ప్రశ్నించాలి.
మన కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయా రావా? మీ అమ్మ ఏందని? మరి జనం మీదకి అన్యాయం చేసినోడి మీద అడగొద్దా? అది అడిగినప్పుడే సమాజం తయారైద్ది, అది అడిగినప్పుడే సమాజం తయారవుతుంది. అందుకనే మన అమ్మని మన అయ్య కొట్టి తినాం, మన ఇంటి పక్కోడు మన వాళ్ళు కొట్టినప్పుడు మనం కర్రో కత్తో తీసుకొని ఇసిరి కొడతాం మనం అవసరం దూరం నుంచి. అట్లనే సమాజంలో కూడా ఈ రాజ్యం మనల్ని అన్యాయం చేసినప్పుడు మన వయసు చిన్నదైనా అడగాల్సిందే, చిన్నదైనా అడగాల్సిందే. ఎందుకు నీ నీ వయసు పద్నాలుగేండ్లే కావచ్చు, కానీ నువ్వు ఒక పది రూపాయలు పెట్టి సామాను కొంటే నువ్వు చిన్నపిల్లవైనా ట్యాక్స్ తీసుకుంటుందిగా గవర్నమెంట్. అందుకనే ఇవన్నీ మనం అడగాలి. మన స్కూల్కి ఏం కావాలో మన ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి రేపు ఉత్తరం రాయండి. రేవంత్ రెడ్డికి ఉత్తరం రాద్దామా వద్దా? రేవంత్ రెడ్డికి ఉత్తరం రాయండి. అది జరగండి అయ్యా నాయన, అది తీయండి నాయన, ఆ పాఠశాల తీయండి, ఆ బోర్డు తీయండి. మనం రేవంత్ రెడ్డికి ఉత్తరం రాద్దాం, మాకు మినరల్ వాటర్ కావాలని ఉత్తరం రాద్దాం. రాద్దాం వద్దా? మాకు రోజు రెండు కోడిగుడ్లు పెట్టండి అన్నంలో, రాయాలా వద్దా ఉత్తరం? ఇప్పటిదాకా మాట్లాడినవన్నీ రేవంత్ రెడ్డికి ఉత్తరం రాసి మనకు కావాల్సినవి అన్నీ సాధించుకుందామా? రైట్, ఆ విధంగా చేయాలని కోరుతూ ఇక తినమ్మా. ఇక మంచిగా అమృతం లాంటి కోడిగుడ్లతో అన్న కోడిగుడ్లు ఉన్నాయనుకో ఇందులో, ఆడ ఆహనా పెళ్ళంట్లో కోడిని కట్టుకొని తింటాడు వాడు, కోడిని కట్టుకొని తింటాడు అంటే కోడి ఉన్నట్టు వాడు కోడిని ఇట్లా కట్టుకొని అన్నం తింటా ఉంటాడు, అంటే కోడి ఉన్నట్టు అన్నంలో. నువ్వు కూడా కోడిగుడ్లు ఉన్నాయనుకొని తిను. మంచిగా తిని తల్లి, మంచిగా చదువుకోండి. మనకి ఏది కావాలన్నా రాజ్యాన్ని ప్రభుత్వాన్ని ఉత్తరం రాయాలి. వారం వారం రేవంత్ రెడ్డికి ఉత్తరం రాయండి. ఎంత ఉత్తరం ఖరీదు? ఫిఫ్టీ ఎన్పి. ఎంత? మీరు పది రూపాయలు పెట్టి కురుకురి తింటే ముఖ్యమంత్రికి ఉత్తరం రాయరా? ముఖ్యమంత్రికి ఉత్తరం రాస్తామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. రాస్తామని అప్పుడు ఎప్పుడైతే రాస్తారో అప్పుడు మన హాస్టళ్ళు బాగుపడతాయి. మంచిగా తినండి, కొద్దిగా లేట్ చేసినేమో కానీ.